కన్న కొడుకులు వృద్ధాప్యంలో కనీసం తిండి కూడా పెట్టట్లేదని ఆ వృద్ధ దంపతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. సంపాదించిన ఆస్తినంతా లాగేసుకుని ఇంటి నుండి గెంటేశారని ఈరోజు karimnagarలోని ప్రజావాణికి వచ్చి వారి సమస్యను మొరపెట్టుకుంటున్నారు. అయితే మనతో పాటు ఆ వృద్ధ దంపతులు ఉన్నారు. వారి వారు ఎక్కడి నుండి వచ్చారు, వారి ప్రాబ్లం ఏందో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బాబు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
మేము కన్నా మాది కన్నాపురం కానీ మా బిడ్డకు గుంట రెండు గుంటలు భూమి ఇస్తే మీరు ఆడికే పోయినా నిలబడితే కొండపలకల నుంచి వచ్చినాం. ఇప్పుడు కన్నాపూర్లో నేను మా బాపుకు ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు వస్తే ఇరవై ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది ఎకరాలు చేసిన. మొత్తం నేనే సంపాదించిన, నేనే మా ఆస్తి కాదు. కష్టపడి అడ్ల బిజినెస్ చేసి మొత్తం డ్రైవర్ పని చేసి అక్కడ సంపాదించిన, ఆడ కొట్టం కట్టిన, ఇల్లు కట్టిన, ఆడ మూడు నాలుగు బావిలు తవ్విన, ఇవన్నీ చేసి అవుతావని అప్పుడు అంటే వాళ్ళు ఎట్లా మాకు లోన్లు రావు అవి రావు ఇవి రావు అంటే కన్నాపూర్ ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసిన. అవి చేసినాక ఇప్పుడు ఇక్కడ ఆస్తులు నా పేరు మీద ఉండే. ఈ గణేష్ నగర్లో రెండేళ్ళు, కోతిరాంపూరు, ఆటో నగర్లో నా ఐదు గుంటలు. ఇక ఉన్నాక ఉన్నది కదా మనకి ఎందుకు అది అని చెప్పి ఆడ చేసిన. అది చేసినాక ఇది వెనక సీరి మా మనవాడు అమెరికా పోతాడు. ఎట్లా తాత మన ఇన్నుండి కూడా మాకేం లేదా మా పేర్ల మీద, మాకు లోన్ కావాలంటే మాకు అది లేదు అది లేదు అని అంటే తండ్రి కొడుకు ఇద్దరు కాళ్ళు మొక్కి చేసి కాళ్ళ మీద పడితే చేసిన మాకు ఒకటి దాసేది ఏముంది, ఒక ఆటో నగరును కోతిరాంపూర్లో ముప్పై ముప్పై ఐదు వేలు కిరాయిలు వస్తాయి. అది రాసి ఇచ్చారు. అవి మీరు తీసుకోవాలంటే మాకు మందులకి అవుతున్నాయి పది ఇరవై వేలు పోతే అమ్మ పడితే లావాడు కష్టం ఉంది. నాకు ఇప్పుడు స్టంట్ పడ్డది. ఇప్పుడు వీడికి హైదరాబాద్కు మూడు సార్లు పోయి వచ్చిన, ఇక్కడ కూడా ఆప ఆపరేషన్ అయింది. మాది మాకు ఇక్కడ కర్మాల మా ఆస్తి ఇస్తే వాళ్ళు అక్కడ దున్నుకుంటే దున్నుకొని మా ఇక్కడ ఆస్తులు మాత్రం మా మాకు కావాలి.
చెప్పండి బాబు, అంటే మీకు ఎంతమంది కొడుకులు ఉన్నారు, ఎంతమంది బిడ్డలు ఉన్నారు, అసలు ఎందుకు మరి మిమ్మల్ని ఇంట్లోకి రాని రాని రానివ్వట్లేదు?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. బిడ్డకు ఒక గుంటన్నర రెండు గుంటల భూమి పట్టా చేసిన లాస్ట్ పోయి దాంతోనే ఆఖరు అన్నట్టు చేసినందుకు నువ్వు ఎందుకు చేసినావు, కోట్ల ఆస్తి అది మేము చేరు పదివేలు ఐదు వేలు అవుతాం, నువ్వు ఎందుకు చేసినావు లొల్లి పెట్టి అమ్మ పోయి ఏంద్రా మాకు అతేంది అతేంది అంటే నడువు అని చెప్పి అవతలలోకి వెళ్ళగొట్టి ఇప్పుడు ఆడ మూడు ఇండ్లు ఉన్నాయి కర్మాల, అది కన్నాపూర్లో. ఇక ఆడికి రానిచ్చుడు లేదు చేసుడు లేదు, ఇక ఊళ్ళో బిడ్డ ఇంటికాడనే ఉంటాను మూడు నెలల
కన్నాపూర్లో మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది? వాళ్ళకి పట్టా మీ కొడుకుల పేరు మీద వేసిర్రు ఆల్రెడీ?
చేసిన. వాళ్ళ చెరు పన్నెండు ఎకరాలు చేసిన, నేను రెండున్నర ఉంచుకున్నా. ఆ రెండున్నర కూడా ఇప్పుడు దున్ననెత్తలేరు, బంద్ పెట్టి. అది కోర్టులో కూడా నా పన్నది, హైకోర్టు వేయండు దాని కొరకు. అది కోర్టులో కూడా తీర్మానం నాకు ఆపే నాకే వచ్చింది రెండున్నర.
ఫైనల్గా మీకు న్యాయం ఏం న్యాయం కావాలి?
నాకు మాకు న్యాయం కావాలంటే సార్ ఇక్కడ ఆస్తులు నా పేరు రిటర్న్ కావాలి. ఏదన్నా వృద్ధాశ్రమంలో పోయి ఆడుంటాం, మాకు వాళ్ళకి ఏదన్నా ఇంత పెట్టుబడి పెడితేనే కదా సాధేది వాళ్ళు. ఇప్పుడు ఐదు వేలు ఇచ్చే కాడ పదివేలు ఇచ్చైనా కానీ వృద్ధాశ్రమంలో ఉంటాం మేము. వీళ్ళు మాత్రం జాదారు, కోడను జాదారు, కొడుకులు జాదారు. మొన్న స్టంట్ పడ్డాక వారం రోజులే, శనివారం రోజులకే ఇలా కొట్టింది.
మీరు ఏమైనా అధికారులకు ఫిర్యాదు చేశారా మా కొడుకులు ఇంట్లో నుంచి గెంటేసారని?
ఇవ్వలేదు చెప్పలేదు సార్, ఇదివరకు ఇవ్వలేదు చెప్పాలి. ఎవరు లేరు మా దగ్గర. చెప్పినా కానీ అట్టుగానే మా ఇచ్చిన మొన్న పొలం దున్నకపోతే అప్లికేషన్ పోలీస్ స్టేషన్ వారం పది రోజులు తిరిగిన ఫోన్లో ఫోన్లో పట్టడం లేదు, ఫోన్ చేయలేదు. ఇప్పుడు ఇక సపడే కూకున్నా మా దగ్గర ఇవాళ అధికారులు లేరు, ఎవరు చేయరు.
దాదాపు ఇరవై ఇరవై ఐదు ఎకరాలు సంపాదించి మొత్తం మా కొడుకులే లాగేసుకున్నారు. ఇప్పటికీ మాకు తిండి కూడా పెట్టట్లేదు. వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత ఇప్పటికైనా అధికారులు మాకు న్యాయం చేసి మమ్మల్ని చూడాలని కూడా వేడుకుంటున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.